మరుసటి రోజుకు ఒక స్వరం, చర్చిలోకి వెళ్ళి వాక్యం చెప్పు,
గొట్టం పట్టుకుని స్వరం హలో హలో మైక్ టెస్టింగ్ చర్చిలోకి వెళ్ళి వాక్యం చెప్పు అన్నాడు అనమాట.
అందరికీ అదే కదండి. ఫస్ట్ దర్శనం వస్తుంది కలలో, ఒక వెలుగు వస్తుంది, తర్వాత ఒక వాక్యం చెవుల్లో వినిపిస్తూ ఉంటుంది. మీకు వినిపించిందా ఆ టైంలో?
ఏ టైంలో
మీరు క్రిస్టియన్గా ఉన్న టైంలో మీకు అలాంటి వాక్యాలు ఏమన్నా, స్వరాలు ఏమైనా వినిపించాయా?
అంటే నా దగ్గర నా దగ్గర రావడానికి భయపడి ఉంటాడు, రాలా.
అవునా? నా దగ్గర కూడా రాలా.
వస్తే నేను డిబేట్ పెట్టేసేవాడిని.
చర్చిలోకి వెళ్ళి వాక్యం చెప్పని వినపడుతుంటే కాస్త భయపడ్డాను నేను. రోజు వెళ్ళి వాళ్ళ చర్చిలో కూర్చుని వాక్యం వినొస్తాను నేను. నేను వాక్యం చెప్తానంటే ఆ పాస్టర్ గారు
అంటే చర్చిలో పాస్టర్ అమ్మ అవడానికి ప్లాన్ వేసింది, ఆ పాస్టర్కి ఎసరు పెట్టింది అయితే ఇప్పుడు.
ఈవిడికి నిజంగా ఇంట్లో అలా ఉంది కదా, అలా ఉన్నప్పుడు కోతలకి ఏం వెళ్తాం, కలుపులకి ఏం వెళ్తాం, ఇవన్నీ చాలా కష్టంగా ఉన్నాయి. పాస్టర్కి దశమ భాగాలు వస్తూ ఉంటాయి కదా, సో ఈ దశమ భాగాలు వస్తుంటే దీంతో బ్రతికేయచ్చు.
అవునవును,
ఇది బ్రతకాలంటే ఆల్రెడీ ఎక్కడో ఒక దగ్గర ఒకటి రెండు సాక్ష్యాలు ఇలాంటివి ఉండి ఉంటాయి, జరగాలి కదా.
మిరాకిల్స్ జరగాలి కదా.
సో ఆ జరగాలి అన్న దానికి ఏం చేసిందని నాకు ఒక కాల్ వచ్చింది అని చెప్పి పాస్టర్ దగ్గరికి వెళ్ళిపోయింది.
కల్లో యేసు ఆయిల్ మసాజ్ చేశాడు
ఆ పాస్టర్ కూడా తెలివిగల్లుడై ఉండాలి, నీకెందుకు వచ్చింది పిచ్చిముండాను అనుకోవాలి కదా.
అనాలిగా. మరి పాస్టర్ ఏమన్నాడు చూద్దాం.
ఆ పాస్టర్ గారు ఏమనుకుంటారు, నాకు ఇదేం పరీక్ష ఆయన అనుకుని వెళ్ళి పాస్టర్ గారు చెప్పాను, అయ్యగారండి నాకు అలాంటి కోరికలు కానీ అలాంటి ఆశలు కానీ నా మనసులో కూడా లేవు అయ్యగారు.
ఏ
రాత్రకాలు వచ్చిన దగ్గర నుంచి వాక్యం చెప్పు వాక్యం చెప్పు అని మాట వినపడుతుంది పాస్టర్ గారు నాకు. అంటే ఆయన అన్నారమ్మా దేవుని పిలుపు ఉంది నీకు,
ఓహో,
అలాంటి కోరికలు కూడా లేవు నాకని ముందే చెప్పేస్తుంది.
అంటే ఇప్పుడు నీ డబ్బు నీ డబ్బులు దొబ్బేయడానికి కాదు, స్వరం వినపడుతుందని చెప్పి చెప్తుందనమాట.
అంటే ఆ కోరికతో వెళ్ళింది. ఆవిడ ముందు ప్లాన్, ఇది ప్లాన్ వేసేసింది.
అవును.
ఎక్కడికో వెళ్ళి వాక్యం చెప్పడం ఎందుకు, మన చర్చిలోనే బుధవారం స్త్రీల కూటంలో పర్మిషన్ ఇస్తాను ఆడవాళ్ళకు వాక్యం చెప్పన్నారు. శనివారం నైట్ పురుషులు వస్తారు, వాళ్ళు వచ్చినప్పుడు అక్కతో వాక్యం చెప్పించమంటే శనివారం నైట్ కూడా నాకు పర్మిషన్ ఇచ్చారు అయ్యగారు. మా పాస్టర్ గారు దూర ప్రాంతం మీటింగ్కి వెళ్ళిపోయి ఆదివారం సరైన టైంకి వచ్చేవారు కదండి. అమ్మ నేను రావడం లేట్ అవుతుంది, నేను వచ్చే వరకు ఆరాధన నడిపించు, ఇంకాస్త లేట్ అయిందని నేను రావడం, వాక్యం చెప్పేస్తూ ఉండు, నేను వచ్చేస్తానని దైవ సేవకులు సంఘ బాధ్యత నాకు అప్పగించారు
ఓహో, పాస్టర్కి బిజీ షెడ్యూల్ ఉంది, వాడు రావటం కుదరట్లేదు, అందుకని ఆల్టర్నేటివ్గా దీనికి పిచ్చెక్కింది, లేకపోతే అవసరం ఉంది దీంతో నడిపిద్దాం. ఇప్పుడు అటు రెండు మూడు బ్రాంచ్లు ఉంటాయి కదా, రెండు మూడు బ్రాంచ్లు అటెండ్ అవ్వాలి కదా, వాడికి కష్టం అవుతుంది కాబట్టి చెప్పించాడు.
అవును అవును,
అదే వాడికి ఉన్నది ఒక్కటే చర్చ అనుకోండి, అసలు పొరపాటు
ఆవిడని యాక్సెప్ట్ చేయడు. ఇది యాక్చువల్గా పాస్టర్ ప్లాన్ కూడా అయి ఉండొచ్చు. ఎందుకు పాస్టర్ ప్లాన్ అంటే
ఆ చర్చికి ఎక్కువ మంది వస్తారనే
ఈవిడ వాగ్దాటి బాగుంది నిజానికి, ఎందుకంటే ఆవిడ మాట్లాడుతుంటే కూడా అర్థమవుతుంది, నీట్గా చెప్పేస్తుంది కదా.
జంకు బొంకు లేకుండా చెప్పేస్తుంది అబద్ధాలు కూడా.
సో ఈవిడ కొంచెం స్ట్రాంగ్గా కనపడింది ఉన్న వాళ్ళల్లో. ఇప్పుడు ఈవిడికి ఆల్రెడీ అవసరం ఉంది, ఏదైనా అబద్ధం చెప్పమన్నా చెప్పేస్తుంది, ఏదో దర్శనం అయిందని, నీకు నెల నెల నువ్వు ఏదో కూలికి పోయే బదులు నీకు ఇంత దీంట్లో నుంచి నేను ఇస్తానమ్మా, నీకు ఇలా జరిగిందని చెప్పు నువ్వు అని చెప్పేసి ఉండొచ్చు కదా.
అవును. ఒకవేళ వద్దు అంటే ఇదే సొంతంగా చర్చి పెట్టేసిద్దేమని భయం వేసి ఉంటుంది వాడికి.
అవును,
అందుకే ఎందుకు వచ్చింది దీంతో చెప్పించేద్దాం, మనకి ఎలాగ బిజీ షెడ్యూల్ ఉంది కదా అని చెప్పి పాస్టర్ కూడా ప్లాన్ వేసాడు. లేకపోతే అంత అమ్మ పాస్టర్ ఎందుకు ఒప్పుకున్నాడు అసలు దీనికి?
అప్పగించారు చాలా సంతోషంగా ఉంది. కానీ ఇంట్లో పరిస్థితి ఏంటి తెలుసా, bible పాటల బుక్కు తీసుకుని చర్చికి బయలుదేరగానే ఈ చీడ్చి కొట్టేవారు.
ఎవరో
bible లో చోట పడిపోయేది, పాటల బుక్ చోట పడిపోయేది, మళ్ళీ ఏమీ తెలియనట్టు, నేనేమి ఎరగనట్టు ఇంట్లో దెబ్బలు తిని చర్చిలోకి వచ్చి వాక్యం చెప్పేదాన్ని. ఏమని తెలుసా? యేసు ప్రభు చాలా గొప్ప దేవుడు, యేసు ప్రభు నమ్ముకుంటే చనిపోయిన వాళ్ళని కూడా దేవుడు బ్రతికిస్తాడు, అంత గొప్ప దేవుడు అండి యేసు అని వాళ్ళకి వాక్యం చెప్పి
మా ఆయన కొడుతుంటే మాత్రం కాపాడలేకపోతున్నాడని చెప్పాలి.
అబద్ధం అబద్ధం చెప్తున్నానని చెప్తోంది కదండి. అబద్ధం అంటే ఎలా డైరెక్ట్గా చెప్పట్లా.
సహజంగా ఈవిడ వెళ్ళి చర్చికి వెళ్ళి ఏం చెప్పాలి? యేసు శాతగానుడు, ఇన్ని రోజులుగా ప్రేయర్ చేస్తున్నా మా ఆయన్ని మార్చలేకపోతున్నాడు, ఇప్పుడు నేను యేసు పని మీద బయలుదేరుతున్నా కూడా మా ఆయన్ని పంపించి కొట్టిస్తున్నాడు నన్ను, లేదా మా ఆయన కొడుతుంటే అడ్డం పడలేకపోతున్నాడు, మార్చలేకపోతున్నాడు అని చెప్పాలి చర్చికి వెళ్ళి.
అవును, అది చెప్పట్లా.
ఇంటికి వచ్చి ఆయనకి చెప్పేదాన్ని, మీరు కోరుకున్నట్టు దేవుడు ఇద్దరు బాబులు ఇచ్చాడు, చర్చికి వెళ్తే దేవుడు ఇంకా ఆశీర్వదిస్తాడు, చర్చికి రండి అని చెప్పి నేను రాను అన్నా కూడా బలవంతంగా తీసుకొచ్చి చర్చిలో కూర్చోబెట్టేదాన్ని.
ఆడ ఆయన కొడుతున్నాడంట, వాళ్ళొద్దంటున్నాడంటే ఆవిడ మాత్రం ఆయన నీట్గా తీసుకుని చర్చిలో కూర్చోబెట్టిందంట. అంటే ఇది అబద్ధం కదా, ఆయన కొడుతున్నాడు అన్నది అబద్ధం కదా, అబద్ధమే.
అంటే కొట్టడం అబద్ధం కదా అసలు. అంత భయంకరంగా కొట్టేవాడి దగ్గర అసలు వెళ్ళడానికే భయపడాలి ఈవిడ.
నాకు ఇంకొక డౌట్ ఏమొచ్చిందంటే అండి, ఇక్కడ యాక్చువల్గా వాళ్ళ ఇంట్లో ఈవిడ చర్చికి వెళ్ళటానికి ఇష్టం లేదు, వాళ్ళు వద్దు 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 అంటున్నా కూడా ఈవిడ వాళ్ళ మాట వినకుండా చర్చికి వెళ్తుంది. చర్చికి వెళ్ళటం వల్ల వాళ్ళ ఆయన కొడుతున్నాడు ఈవిడ్ని, వాళ్ళ ఆయనకు జబ్బు కాదు అసలు అది.
వాక్యం స్టార్ట్ చేసే ముందు అందరూ కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తుంటే ఆయన మాత్రం మెల్లిగా లేచి వెళ్ళిపోయేవారు. ఇది నా జీవితంలో టైం టేబుల్.
అంటే ఇక్కడ నాకేం అర్థమవుతుందంటే ఆడు మంచోడే. ఇప్పుడు అందరూ కళ్ళు మూసుకుని ప్రేయర్ చేసేదాకా వెయిట్ చేసి, అంటే ముందే లేచి వెళ్ళిపోతే బాగోదని చెప్పి, అంటే ఆడు కామన్ సెన్స్ ఉన్నాడు, సమాజ స్పృహ ఉన్నాడు.
అవును,
ఇప్పుడు ఎవడు చూసినా కూడా కళ్ళు మూసుకుని వీడిని ఈ అమ్మాయిని చెతగొట్టేసి ఇప్పుడు అంత బ్యాడ్ నేమ్ తెచ్చుకునేవాడైతే ఎవడు చూస్తే నాకంటే లేచి వెళ్ళిపోతాడు.
మళ్ళీ పాటలు పాడేంత వరకు ఉంటున్నాడు, పాటలు ఏమో పాడుద్ది అక్కడ. సో వీళ్ళ వాళ్ళ ఆవిడ పాటలు పాడేంత వరకు వింటున్నాడు.
అంటే ఈవిడ చెప్తున్నంత బ్యాడ్ క్యారెక్టర్ కాదు. వాళ్ళ అత్తమామ రాసి రంపాన్ని పెట్టుంటుంది అసలు ఈవిడే.
చూసుకో, నేను తొమ్మిది గంటలకి పొలానికి వెళ్తా, సాయంత్రం ఐదింటి దాకా ఎలా ఆపుతావో ఆపుకో, నా పిల్లాడు ఏడవకుండా అన్నాననిందిగా
వాళ్ళ అత్త మీద అసలు జులుం చేసింది అయితే, లేకపోతే నీ తాడ తీస్తాను ఉంటుంది.
అన్న అదే అలాగే చెప్పుంటుంది.
తొంభై ఐదో సంవత్సరం నుంచి రెండు వేల ఐదో సంవత్సరం వరకు టెన్ ఇయర్స్ అదే టైం టేబుల్ అండి.
ఇప్పుడు ఆవిడకి పెళ్ళైంది పంతొమ్మిది వందల తొంభై ఐదు, నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నానని చెప్పింది కదా. మరి తొంభై ఐదు నుంచి రెండు వేల ఐదు అంటే పదేళ్ళు, పదేళ్ళు సేమ్ టైం టేబుల్ అక్కడ. ఆవిడకి అభిషేకం జరిగింది ఎప్పుడు? నాలుగేళ్ల తర్వాత కదా.
అదే అవును, నాలుగేళ్ల తర్వాత కదా. అవును, అంటే పెళ్ళి ఇప్పుడు ఎట్లా చెప్తుందంటే పెళ్ళైన సంవత్సరం నుండే ఈవిడ వాక్యం చెప్పడం మొదలుపెట్టింది అన్నట్టు చెప్తుంది.
మధ్యలో ఐదేళ్ళు ఆరేళ్ళు
అరగంట వీడియో కూడా అవ్వలేదు, అరవై బూతులు వచ్చినాయి. అసలు చూసారండి బాబు అసలు ఈ వీడియో మొత్తం? అసలు
ఒక్క వీడియో కాదండి, ఈవిడ మూడు వీడియోలు ఉన్నాయి.
మూడు వీడియోలు చూసాను, మీకేం కాలేదుగా?
మూడు వీడియోలు చూశాను, ఐదు రోజులు పట్టింది నాకు. దీంట్లో ఒకటి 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 సెలెక్ట్ చేసుకొని ఎక్కడెక్కడ ఏమేమి కాంట్రాక్షన్స్ ఆవిడ చెప్తుంది చూసుకొని.
రెండు వేల ఐదో సంవత్సరం జనవరి పంతొమ్మిదో తారీఖు బుధవారం వచ్చింది. స్త్రీల కూటం నడిపించి ఇంటికి వచ్చాను రాత్రి తొమ్మిదింటికి.
ఎక్కడ చూద్దాం. ఇప్పుడు పది సంవత్సరాలు ఇదే టైం, వేరే పని చేయట్లేదు ఈవిడ. అంటే పాస్టర్ శాలరీ ఇస్తున్నాడు.
అదే కదా మరి.
అదే ఇదే ప్లాన్ వేసింది. ఇప్పుడు నాకు కళ వచ్చింది, స్వరం వచ్చిందని చెప్తే వింటే పాస్టర్ అంటాడు, లేకపోతే మనమే చర్చి పెట్టేద్దాం, ఈ దిక్కుమాలిన పనులకి ఎవడికి వెళ్తాడని చెప్పి ఈవిడ ఫిక్స్ అయిపోయింది.
అంతే. కానీ చిన్న వయసులో వచ్చేసిందండి ఆవిడకి అంత జ్ఞానం.
మరి అసలు ఇప్పుడు అక్కడి నుంచి మొదలుపెట్టిన దండయాత్ర అందుకే ఇప్పుడు ఇంత స్ట్రాంగ్గా ఉంది.
అవును.
రాగానే ఆయన ఒక మాట చెప్పారు, రిబ్కా ఇప్పటి వరకు ఊరుకున్నాను, నేను ఊరుకోను. అందరు నన్ను చూసి నవ్వుతున్నారు, ఇదేంటి సూర్యప్రకాష్ నీ భార్య ఎవరైనా చర్చికి వెళ్ళి వాక్యం వినొస్తారు, మరి నీ భార్య ఏంటి వాక్యం చెప్తుంది, పాటలు పాడుద్ది, డ్రమ్ములు కొడుద్ది పాస్టర్మ గారు లాగా. మీ ఆవిడ పాస్టర్మ గారు కాదు కదా, నువ్వు ఇలాగే చేసావనుకో నేను నిన్ను చంపేస్తాను అన్నారు.
ఆల్రౌండర్ మొత్తం.
నేనేమనుకున్నానంటే చంపేస్తానని భయపెడితే చర్చి మానేస్తాను అనుకుని, ఒకవేళ ఆయన అలా భయపెడుతున్నారేమో అనుకుని, ఏమండి మీరు చంపేయండి అండి, నా దేవుడు వచ్చి బ్రతికిస్తాడండి అన్నాను.
ఆఫర్ ఇచ్చింది, బంపర్ ఆఫర్ ఇచ్చింది.
ఇప్పుడు నేను చెప్తున్న సంఘటన రెండు వేల ఐదవ సంవత్సరం జనవరి ఇరవయవ తేదీ రాత్రి జరిగిన సంఘటన మీకు చెప్తున్నాను. జనవరి నెల అంటే బాగా చలి ఎక్కువగా ఉంటుంది కనుక ఇలా శారీ బ్లౌజ్ కాక ఫుల్ హ్యాండ్ స్వెటరు చలికోటు వేసుకుని పడుకుని నిద్రపోతున్నాను నేను. చిన్నబాబు నా దగ్గర పాలు తాగుతూ పడుకున్నాడు.
ఒక నిమిషం, రెండు వేల ఐదో సంవత్సరం
ఆవిడ పుట్టి ఆరేళ్ళు అయింది,
అప్పటికి ఎన్ని సంవత్సరాలు?
ఇరవై మూడేళ్ళు ఆవిడకి.
ఆరేళ్లకు పాలు తాగేవాడు ఉంటాడా? అక్కడేమో నాట్లు కోతలు కుప్పలు అన్నీ వెంట వెంటనే ఒకటి రెండు మూడు రోజులు వచ్చేసినాయి అని చెప్పింది. ఇక్కడేమో ఆరేళ్ల పిల్లడు పాలు తాగుతాడని చెబుతుంది.
మళ్ళీ తొంభై ఐదు నుంచి రెండు వేల ఐదు వరకు ఇదే నా డైలీ రొటీన్ అని చెప్పింది, ఇదే టైం టేబుల్ అని చెప్తోంది.
ఇప్పుడు ఈవిడ చెప్తుంది సరే, ఈవిడ ప్రాక్టీస్ అయ్యి స్క్రిప్ట్ చదివేస్తుంది. ఎదురుగా ఉన్న గొర్రెలు ఒక్కడికన్నా బోలు బెలగదా అసలు?
ఎక్కడ ఆవిడ చెప్పేదేంటి, ఆవిడ విక్టిమ్గా చూపించుకుంటోంది కదా.
ఆహా, అంటే ఇప్పుడు సెంటిమెంట్ డైలాగులు ఎందుకు చెప్తుందంటే ఇలాంటి లాజిక్స్ ఏమైనా పనిచేస్తుంటే
హల్లెలూయా అంటే అయిపోయి.
దేవుని స్తోత్రం అని చెప్పి ఎమోషనల్గా ఒక కుళాయి తిప్పేస్తుంది. వాళ్ళు కళ్ళు తుడుచుకుంటూ వింటున్నారు. పోనీ అక్కడ గొర్రెలు అంటున్నారు. యూట్యూబ్లో వీడియోలు పెట్టినప్పుడు కింద కామెంట్లు పెట్టే వాళ్ళకి అర్థం కావాలా, దేవుడు ఎంత గొప్పవాడు, రెప్కా అక్కని ఎట్లా ఆశీర్వదించి ఇవి చెప్తారు కామెంట్లు.
మెల్లిగా ఆయన లేచారు. ఎప్పుడంటే రాత్రి ఒకటిన్నరకి, అంటే అర్ధరాత్రి ఒకటిన్నరకు లేచారు. నా దగ్గర ఉన్న చిన్నోడిని తీసేసి వాళ్ళ అన్నయ్య దగ్గర పడుకోబెట్టారు.
ఇప్పటి వరకు ఎక్కడా కూడా ఆవిడ ఆవిడకున్న ఆడబిడ్డల గురించి కానీ మరుదులు బావల గురించి కానీ చెప్పలేదు. అంటే ఆయనకు అన్నదమ్ములు ఉన్నారు చుట్టుపక్కల, అంటే ఆ ఇంట్లో ఉంటున్నారు, పక్క పోర్షన్లో ఉంటున్నారు, వాళ్ళ అన్న ఉంటున్నాడు, వాళ్ళ అత్తమామలు ఉంటున్నారు, వీళ్ళందరూ ఉంటున్నారు. మరి ఇంతమంది ఉంటూ కూడా ఆయన్ని కొడుతుంటే ఏ ఒక్కళ్ళు అడ్డు వచ్చినట్టు చెప్పలేదు ఎక్కడ. అసలు వాళ్ళందరూ అసలు ఉన్నారు అన్న సెన్స్ ఎక్కడా లేదు, పట్టించుకోలేదు అన్నట్టుగానే చెప్పింది.
అసలు వాళ్ళ అత్తమామ కూడా పట్టించుకోలేదు అన్నట్టుగా ఉంది.
అసలు ఎవరు పట్టించుకోరు అన్నట్టుగానే చెప్పేసింది.
అవును,
కానీ వాళ్ళు పక్కనే ఉన్నారు.
ఇంట్లో బెడ్ లైట్ ఉంది, బెడ్ లైట్ కూడా ఆఫ్ చేశారు. బెడ్ లైట్ ఆఫ్ చేయగానే మేము పడుకున్న రూమ్ అంతా ఎలా మారిందంటే కన్ను పొడుచుకున్నా కనపడనంత చీకటి అంటారు కదా, అంత చీకటిగా ఉంది మా రూమ్ అంతా. ఆయన మూలన ఇంట్లో మూలన గొడ్లుంటే గొడ్డలు తీసుకుని నా దగ్గరకు వస్తున్నారు.
అంత చీకట్లో గొడ్లట కనపడింది అడిగి
కట్టోపేడో కనపడితేనే వచ్చి కొట్టేస్తున్నాడు కదా, మరి గొడ్డలు ఎట్ట పెట్టింది ఇంట్లో?
ఇంట్లో. అంతే కదా, పడుకునే రూమ్లో గొడ్లు ఎందుకు పెట్టింది అసలు? అడి జబ్బు ఉందని తెలుసు, గొడ్లు పెట్టడం ఏంది?
అసలు జనరల్గా అలాంటి వాళ్ళ దగ్గర సర పరిసర ప్రాంతాల్లో మారణాయుధాలు పెట్టం.